చందుర్తి మండల కేంద్రంలో అద్దె భవనంలో కొనసాగుతున్న సంక్షేమ వసతి గృహాన్ని జిల్లా ఎస్సీ సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వినోద్ శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తిలో ఉన్న అద్దె భవనం అరకొర వసతులతో ఉందని వెంటనే ఇతర భవనంలోకి మార్చాలని ఆదేశించారు. చందుర్తి మండల కేంద్రంలో మరో అద్దె భవనాన్ని పరిశీలించారు. అద్దె భవనాన్ని తీసుకునేందుకు అధికారులు అంగీకరించారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ రవీంద్రస్వామి, నాయకులు గొట్టే ప్రభాకర్, పులి సత్యం, లింగంపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
అసెస్మెంట్ ఏంటిది?
ఆహా, పిల్లల ఇప్పుడు ఎందుకంటే ఆ పై పైన అక్కడ కూలుతుంది అది.
ఇప్పుడు లేరు. మీరు పిల్లలకే షిఫ్ట్ అయింది.
అదే అదే మంచిగా ఉన్నాక డిస్టర్బ్.
ఆ, ఇక అందుకని ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ అది పడ్డది, లైన్ అప్ మొత్తం యాక్షన్ తీసుకుంటారు. ఎందుకు మరి?
ఇప్పుడు మా మా ఎఫర్ట్ చూసారు కదా, ల్యాండ్ ఎస్టిమేట్లు.
సరే, మనకేదో అవుతుంది.
మీ దగ్గర.